అందరికీ హాయ్ అండి, welcome back to our channel. Summer season start అయింది కదా, చాలా హీట్ వేవ్ అయితే ఉంటుంది అన్ని ప్లేసెస్లో కూడా. ఈ హీట్ నుంచి మనం తప్పించుకోవడానికి మనకి బెస్ట్ ఫ్రూట్ ఏంటంటే ఈ తాటి ముంజులు. ఈ తాటి ముంజుల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, అలాగే ఫైబర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మనకి పొట్ట ఫుల్ అయినట్టు అనిపిస్తుందండి. ఓన్లీ వాటర్ తాగితే మనకి కడుపు ఫుల్ అవుతుంది కానీ ఏవి తినాలనిపించదు. సో that energy loss అవుతూ ఉంటాము. బట్ ఈ ఫ్రూట్లో ఏంటంటే ఫుల్ ఫైబర్ ఉండడం వల్ల మనకి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా బాడీకి అందుతాయండి. వీటిని ఐస్ యాపిల్స్ అని కూడా అంటూ ఉంటారండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. జెల్లీలాగా ఉంటుందండి వాటి టెక్స్చర్ అయితేను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినగలిగే సింపుల్ అండ్ హెల్దీ ఫ్రూట్ అని చెప్పుకోవచ్చండి. వీటిని షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చండి. వీటిలో ఉండే ఫైబర్ ఏంటంటే కాన్స్టిపేషన్ రాకుండా కాపాడుతుందండి. వీటిని చిన్నతనంలో మేమైతే షుగర్ వేసుకుని తినేవాళ్ళం అండి. కానీ ఈ రోజుల్లో షుగర్ అంత మంచిది కాదంటున్నారు కాబట్టి బెల్లం వేసుకుని తినచ్చండి. అలాగే వీటితో జ్యూస్ కూడా చేసుకుని చాలామంది అయితే కన్జ్యూమ్ చేస్తున్నారు. ఏదైనా మనకి ఇది బాడీకి కూలెంట్ ఏజెంట్ కింద పనిచేస్తుంది కాబట్టి ఏదో రకంగా కన్జ్యూమ్ చేయడానికే ట్రై చేయాలండి. వీటి అడ్వాంటేజెస్ తెలుసుకున్నారు కదండి. Thank you for the watching.